జై సముద్రమారమణ గోవిందో. మా ఇంటి దీపము నీవేనమ్మా, మా కంటి వెలుగు రెడ్డమ్మ గారు. చూడ సక్కాని తల్లి సక్కాని రెడ్డమ్మ, ఏ దేవుడల్లా పోరా సక్కాని మాయమ్మ మా ఇంటి. ఆహా కడుపున్న భర్త నిడిసి రెడ్డమ్మ గారు, పడుకున్న బిడ్డ నిడిసి రెడ్డమ్మ గారు. ఆహా రొట్టిడిసి నీవో పోగా రొట్టె తిన్నాదాయం, ఇల్లిడిసి నీవో పోగా ఇల్లే తిన్నాదాయం మా ఇంటి. ఆహా చూడ సక్కాని తల్లి రెడ్డమ్మ గారు, సుక్కల్లో కలిసినది రెడ్డమ్మ గారు. ఆహా చుట్టూ బంధువులంతా నీ వారు నిన్నో తల్లి, నీ పేరు తల్లి పిలిచ ఈ పొత్తు మాయమ్మ చూడ. ఆహా పిల్లలకి ముగ్గులు పెట్టి మల్యాలు వేక తల్లి, నివులు దారిల్లోన మల్యాలే పరిస్థితి మమ్మ మాయండి. ఆహా మాయండి దీపము రెడ్డమ్మ గారు, మా కంటి వెలుగో రెడ్డమ్మ గారు. పొగిడిసే వారికి పదివేలు భాగ్య పరిగరి సర్వదా దేవుడు సల్ల కాపాడు. జై సముద్రమారమణ గోవిందు. బావామని మా కావలసిన భోజనం లేకున్నా ఇక నేను పోయి వచ్చేదను.
చపాతి పార్లీలో ఆగుగాయ వస్తాను.
అవును వేరు. అదేవిధంగా రెడ్డమ్మ శనాయన గారు, ఆంజప్ప గారు ఇక కూతురు మచ్చులకి పర్వాలేక ఇది ఆకృతి మహానుభావులు రెండే వందలు సమర్పించారు. ఇది ఆకృతి సంవత్సరం బంధము సమర్పించారు కాబట్టి వారికి వారి కుటుంబ సమేతంగా దేవుడు దేవుడు చల్ల కాబట్టి పెద్ద పెద్ద కోరుతున్నాం. జై సముద్రమారమణ గోవిందో. పుట్టినది పురిటిలోనా పోయేది మట్టిలోనా, ఇల్లు వేరే ఉందమ్మా ఓ రెడ్డమ్మ తల్లి, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
పుట్టింది పురిటిలోన పోయేది మురిటిలోన నీలో తిరము కదమ్మా ఓ రెడ్డమ్మ గారు నీ ఇల్లు వేరే ఉందమ్మా.
అయ్యో పుట్టేది పురిటిలోన పోయేది మట్టిలోన ఈ ఇల్లు స్థిరము కాదమ్మా. ఓ రెడ్డమ్మ గారు ఈ ఇల్లు వేరే ఉందమ్మా.
పుట్టింది పురిటిలోన పోయేది మంటిలోన నీలో తిరముగా పోయేది మంటిలోన నీలో తిరము కదమ్మా ఓ రెడ్డమ్మ గారు నీ ఇల్లు వేరే ఉందమ్మా.
అయ్యో పాపలెన్నో చేసినాము భూమి పైకి వచ్చినాము, పాపలెన్నో చేసినాము భూమి పైకి వచ్చినాము, ముక్తి నీకు ఎంత దొరుకునో ఓ రెడ్డమ్మ తల్లి, ముక్తి నీకు ఎంత దొరుకునో. అరే నీ అన్న తమ్ములో నీ ఆలు బిడ్డలో, నీ అన్న తమ్ములో నీ ఆలు బిడ్డలో ఎవరు వెంటారారు మాయమ్మ. ఓ రెడ్డమ్మ తల్లి, ఎవరు వెంటారారు మాయమ్మ.
అన్నదమ్ములు నీ ఆలు బిడ్డలు, నీ అన్నదమ్ములు నీ ఆలు బిడ్డలు
పొగిడిచిన మహానుభావులు పదివేల భాగ్యములని ఆ దేవదేవుడు చల్లగా కాపాడు. జై శ్రీమద్రమారమణ గోవిందాగో. స్వర్గ రెడ్డమ్మ గారు ఆత్మ శాంతికి ఒకసారి గోవిందాగో. నమో పార్వతీపతి హర హర మహాదేవ శంభో. మన కావలసిన బోర్డు వాళ్ళు కైకున్నావా బాబామని? మా కావలసిన భోజనం వాళ్ళు కైకున్నావంటే నా అర్థాన్ని
పరమడ దేశ మధ్యలో వారు పోతున్నారు. మరి ఇంటి కడప దాటే ముందు లాల పలుకులు కాస్త ఆలకించము నాదా.
అలాగే తెలిసేవే నా అర్థాన్ని.
అట్లా నాద ప్రాణ ప్రాణ నాదా అయ్యో మారేటి గారు
అయ్యో నాద నాద ప్రాణ నాద ప్రాణ నాద అయ్యో మారే గారు
దేశము ఎద్దల వేరమ పోయి నారు అయ్యో నా ప్రాణ నాదా ఏడు మంది కొడుకులే కలిగారే అయ్యో నా ప్రాణనాథ.
కొడుకులు కలిగారే అయ్యో నా ప్రాణనాథా.
మన చిన్న కుమారి ఇంకా పెళ్లి కాలేదు, ఎద్దుల వారం పోతున్నారు కనుక చూసుకొని రండి రండి నాకు.
అవును, సంతోషమైన భావామని నేను పరమ చేసి కోడలు గారు వెళ్తున్నాను. కోడలు కూర్చుంటే మంచి కోడలు కూడా చూసుకొని వచ్చేదను. నేను తిరిగి వచ్చి పరిశ్రమ నన్నే స్వరిస్తూ ఈ యొక్క ఓరుగులో పొరపట్టిన పట్టమరాని పరిపాలన చేయవే నా అర్ధాంగి.
ప్రాణేశ్వరా వెళ్ళి వస్తారా?
ఆ
ఎప్పుడు కూడా చలికాలమే వాళ్ళు అనుకుంటావు నువ్వు.
వాడిని ఎదురు వేస్తుడు ఎట్లా
అలాగే వెళ్ళి వస్తాను నాదా.
ఆవన భావామని పోయి వచ్చాడు.
అప్పు తీర్చుకుంది
ఇదెందుకు
అమ్మ కట్టినది
అమ్మ కట్టింది కదరా నీ అమ్మ నా కొడుక భోజనాలు కట్టిందప్ప నీకు.
భోజనము భోజనము సత్యనము అంతా కట్టింది.
నీ అమ్మ నా కొడుక నీ సంస్కృతిలో మాట్లాడతావు కదా, నీతో ఎట్లనా నేను ఏగి చచ్చేది నా కొడుక బిడ్డ.
నేను పసిబిడ్డ కాదేమో
నీ అమ్మ నాకు ఇంకా పసిబిడ్డవా?
లేదేమో
కాబట్టి మీ అమ్మ మనకల్లి చల్లగా దీవించి పంపించింది.
కట్టినది.
అయినా నేనంటే మరి భ్రమరా మీ అమ్మకు?
అయ్యి భలే ఇష్టం నువ్వంటే.
అవునా? మరే కాదురా, ఎవరని అన్నమాట?
మా అమ్మ లోపల నుంచి అంటుందిలే.
ఏమని?
మరి పరమణ చేసి మధ్యలో వారం పోతున్నారు.
అవును,
క్షేమాలు రావాలి నాదా.
అలాగనే సంతోషమైన.
మీరు వచ్చేందుకు ఎదురు చూస్తా ఉంటారు. నేను ముందే మొగ్గులో బతికిందా,
నువ్వు కంట కన్నీరు పెట్టద్దు, వలవల ఏడితే నాకు ఇంట్లో ఇంట్లో ఆరు ఎప్పుడు కంట కన్నీరు పెడితే మనకు అందరు మంచి జరుగునే మీరా?
నా మొగుడు లేని పది నిమిషాలు పట్టుకోరు
ఏంటి నువ్వా? నువ్వు గేడి పెట్టుకోవాలి, నువ్వు ఉడుకోబో.
యాదా
మేము వచ్చేస్తాంలే మళ్ళా.
ఈడు ఎందరు పుట్టాలు లెక్కేసుకుని అమ్మ నాకు కూడా.
ప్రాణేశ్వరా, మా ఇంటికి కదా క్షేమాలు ఎలా వాడినారు.
అవను బాబామని, అవను అలాగనే బాబాని వెళ్ళిరాని. రే చూడరా ముండమోపి నా కొడుక, నీకు ఉన్నది కదిరిపోపి ఇద్దరు భార్యలు
మిద్ది తీసుకొని కొడతారు, పోరనే పోర బయట.
నిన్ను. రే మీ అమ్మ నేనంటే పంచ ప్రాణములు.
అయ్యా
ఎప్పుడే కానీ
మరి ప్రాణేశ్వరా,
అయ్యా మరి లేదన్నా
బావామని.
టయానికి ఫోన్ చేయండి ఎంతకాలము.
అవును,
ఏమిరా టయానికి ఫోన్ చేయమని చెప్పు. మరి ఇంటి భద్రత చూసుకో.
మాటలు కట్టినవా?
పెట్టినారా వీటి మాత్రలు?
మాటలు కట్టేది కదా ముండమోపి, డబ్బులు పెట్టేవాను వీడు మాటలు కట్టావా?
నీకు నీకు ముందే మొదలు పోతాండాయి మాత్రలు పెట్టినాడు ఆయన.
ఎలా ఇది బావామని నీతో తిప్పరితో నీ మదనపల్లి మాట్లాడినా మన ఈ ఈ ప్రోగ్రామ్ ఆడైతే రేపు ఆపరేషన్ చేసేది దీనికి.
అప్పకి పెట్టినవా?
రోజుకు మూడు డైర్లు మారుస్తారా వీడు.
నీ అమ్మ కాదులేవా,
నీవే పుచ్చుకోపో.
ఇక పోయి వచ్చేది అవునా?
పోయేద్దామా?
కాబట్టి ఎన్ని తెలియచ్చు మనకే తెలియదు. నువ్వు నా బిడ్డవు అవునా? నా ఆరు ఏడు మంది కుమారులు కూడా ఎవరికి నా రహస్యాలు చెప్పను.
మరే మరే అనుకుని మరి యాకంటే
యాగా అలాగే వెళ్ళి రండి నా దగ్గర కష్టాలు కుళ్ళుతుంటా.
అలాగే బావాలి. అబ్బా ఇక మన బయలుదేరమంట. ఎవరు
మరి.
పరుగుట పరుగుటున్నదిరా ఏది అవాడు పరుగుటున్నదిరా పరుగుటున్న మృగములను చూడపోయి పరుగుటున్నదిరా ఏది అవాడు పరుగుటున్నదిరా గుట్టన్న చూపబోతూ కన్నా చేదుతో పరిగొడుతున్నామగోలాలియో కొట్టి వైలియో కుప్పలు వేతును పరిగొట్టు పరిగొట్టు పరిగొట్టుతున్నదిరా ఏది అవాడు పరిగొట్టుతున్నదిరా. మనం వెళ్ళేంత కార్య మార్గం ఏడుగురు సింహాలు ఎలుగుళ్ళు రావచ్చను.
అవును, అన్నీ రావచ్చు.
ఏ వచ్చిన నా దగ్గర వచ్చిన ఆయుధం ఉంది, నా ఎంబడి వచ్చిన బయలుదేరు కదా.
పదం పదం పదం.